సవ్వారు కచురం బండిగట్టిన నేను సమ్మక్క జాతర తొవ్వదొక్కినా, కేడింతలెయ్యబట్టెరో నా మరుదలు గల్లు గల్లు నగరబట్టెరో, కేడింతలెయ్యబట్టెరో నా మరుదలు గల్లు గల్లు నగరబట్టెరో, జారు జారు బండల్లే సమ్మవ్వా జంపన్న వాగుల్లే సారవ్వా, జారు జారు బండల్లే సమ్మవ్వా జంపన్న వాగుల్లే సారవ్వా, సవ్వారు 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 కచురం బండి గట్టిన నేను సమ్మక్క జాతర తొవ్వదొక్కినా, కేడింతలయ్యబట్టెరో నా మరుదలు గల్లు గల్లు నగరబట్టెరో, శివ సత్తుల చూసి నా మరుదలు శివమెత్తు సాగెనురో, శివ సత్తుల చూసి నా మరుదలు శివమెత్తు సాగెనురో, సమవో సారవ్వా గుంపు గుంపు సింతల్లో దుబ్బా సరవ్వ చూడు, గుంపు గుంపు సింతల్లో దుబ్బా సరవ్వ శిలకాల గట్టున వెలసిన తల్లి సమ్మవ్వో నీకు దండమే తల్లి, శిలకాల గట్టున వెలసిన తల్లి సారక్కో నీకు దండమే తల్లి, జారు జారు బండల్లే సమ్మవ్వా జంపన్న వాగుల్లే సారవ్వా, జారు జారు బండల్లే సమ్మవ్వా జంపన్న వాగుల్లే సారవ్వా, సవ్వారు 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 కచురం బండి గట్టిన నేను సమ్మక్క జాతర తొవ్వదొక్కినా.
వా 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 అరే వా అరే వా యా యా యా. ఓ వా వా. అన్నా ఏంటే సమ్మక్క తల్లులను ఇప్పుడే దర్శనం చేపిస్తున్నావు. సబ్స్క్రైబ్.
పుడమి టీవీని సబ్స్క్రైబ్ మరియు షేర్, లైక్ చేయండి. అందరికీ మరి స్టేటస్లో పెట్టుకోండి.